AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నా మనసంతా నువ్వే, నన్ను ఊహలలో పలకరించింది నువ్వే, నా కనులకు కలలను పరిచయం చేసింది నువ్వే, తెల్లవారితే కనురెప్పల తొలి మెలకువ నువ్వే, నిదురోయే రాత్రిలో కనులలో మెరిసే తొలి స్వప్నం నువ్వే, తొలి సంధ్య వెలుగువు నువ్వే, మలి సంధ్య వెన్నెలవు నువ్వే, మదిపాడే ఆరాధన గీతము నీవే, హృదిలో వెల్లివిరిసే ఆనందలహరివి నీవే. నిన్ను చూడాలని పరితపించే నా కనులకు ఎలా చెప్పను, నువ్వు నా కనులలోనే ఉన్నావని, నిన్ను మనసారా ఆరాధించాలని అడిగే నా మనసుకేం చెప్పను, నువ్వు నా మదిలోనే నిండి ఉన్నావని. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe, click on bell icon, you will get new videos notifications. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.